మంగళసూత్రం ఆడవారికి ముఖ్యమైనది. వివాహంలో తప్పకుండా కట్టబడేది మంగళసూత్రం. అయితే ఈ మంగళసూత్రాన్ని ఇలా వేసుకుంటే వందేళ్ల సౌభాగ్యంగా ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. మన దేశంలో వివాహాలు చేసుకున్న హిందువులు మంగళసూత్రాన్ని భార్యకు కడతారు. ఇది ఎంతో పవిత్రమైన సూత్రం. కొంతమంది మంగళసూత్రం వద్ద బొమ్మలు గీయించడం, రంగులు దిద్దించడం వంటి చేస్తారు. కొంతమంది లక్ష్మీ బొమ్మ మంగళసూత్రంపై కనిపించే విధంగా తయారు చేయించుకుంటారు. అసలు ఇలాంటివి చేయొచ్చా, చేయకూడదా? మనకు ఆదర్శ దంపతులు అంటే గుర్తొచ్చేది సీతారాములు. సీతమ్మ అంటే రాముడికి ఎంత ఇష్టమో చెప్పవలసిన అవసరం లేదు. అలాంటి సీతే తన మంగళసూత్రంపై రాములవారి బొమ్మ కానీ రంగులు కానీ వేయించుకోలేదట. సీత ఎలాగైతే మంగళసూత్రాన్ని చేసి వేయించుకున్నారో అలా చేస్తే ఖచ్చితంగా సిరి సంపదలు కలుగుతాయట. కొంతమందికి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, మరికొందరికి దుర్గాదేవి అంటే ఇష్టం, ఇంకొంతమందికి మిగిలిన దేవుళ్ళు అంటే ఇష్టం. ఎవరికి ఇష్టం వచ్చిన దేవుణ్ణి మంగళసూత్రంపై తయారు చేసి వేయించేసుకుంటూ ఉంటారు. అలా దేవుడి ప్రతిమలు అస్సలు మంగళసూత్రాలపై వేసుకోకూడదట. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమను ఉన్న మంగళసూత్రాన్ని అస్సలు వేసుకోకూడదట. ఒకవేళ వేసుకుంటే సిరి సంపదలు పోయి కష్టాలు ప్రారంభమవడం మొదలవుతుందట. కాబట్టి మంగళసూత్రాన్ని ప్లెయిన్గా అంటే ఎలా అయితే ఉందో అలాగే వేసుకోవడం చాలా మంచిదని నిపుణులు అంటున్నారు.